ఈ వీడియోలో వివాహం ఆలస్యం కావడానికి కావాల కొన్ని కారణాల గురించి ఇక్కడ పరిశీలిద్దాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వివాహం ఆలస్యం దాని కారణాల గురించి ఇక్కడ పరిశీలిద్దాం. వివాహం ఎప్పుడు అనే విషయాన్ని జాతకంలో పరిశీలించ పరిశీలించాల్సి వస్తే ముందుగా వెంటనే దశాభుక్తి అంతరాలను లేక గ్రహాల గోచార సమయాలపై పరిశీలన చేయకూడదు. అసలు జాతకానికి వివాహ యోగం ఉందా లేదా అనే విషయాన్ని ముందుగా పరిశీలించిన తర్వాతనే మిగతా విషయాలు చూడాలి. సప్తమ అంటే సప్తమం అంటే ఏడవ స్థానము, కళత్ర స్థానము, కుటుంబం అంటే రెండో స్థానము, లాభస్థానం పదకొండవ స్థానము, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ భావాలను, వాటి అధిపతులను, అలాగే కళత్రకారకుడైన శుక్రుడిని మగవారికి, స్త్రీ స్త్రీలకు గురువును స్థితులను పరిశీలించాలి. అప్పుడే మనం ఒక నిర్ధారణకి రాగలుగుతాం. వివాహం చేయడానికి వివాహానికి యోగ్యత ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలించిన తర్వాతనే అప్పుడు దశలను పరిశీలించి వివాహం అవుతుందా కాదా, ఎప్పుడవుతుందా అనే విషయాన్ని మనం పరిశీలించాలి. వివాహ యోగం జాతకంలో ఉన్నదే ధృవపరుచుకున్న తర్వాతే ముందుకు సాగాలి. ఆలస్య వివాహం ఉన్నట్లా లేదా అతి ఆలస్యం అనే విషయాన్ని కూడా పరిశీలించాల్సి వస్తుంది. అతి ఆలస్యానికి కొన్ని తగిన కారణాన్ని ముందుగా చూడాలి. ముఖ్యంగా జాతకంలో పునర్బుదోషం ఉంటే శని చంద్రుల కలయిక, లేకంటే సప్తమంలో శని ఉన్న, కుటుంబ స్థానంలో శని భగవానుడు ఉన్నా కూడా, అలాగే శని దృష్టి లగ్నం పైన ఉన్న లగ్నాధిపతి పైన కానీ సప్తమాధిపతి పైన సప్తమం పైన ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవుతుంది. అలాగే శని చంద్రుల కలయిక ఉంటే పునర్బుదోషం అంటారు. అలా పునర్బుదోషం ఉన్నా, లేక చంద్రుడిపై శని దృష్టి ఉన్నా, లేక చంద్రుడు శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, పూర్వ ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో స్థితి పొందిన, లేదా శని చంద్ర నక్షత్రాలైన హస్త, రోహిణి రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల్లో స్థితి పొందిన కూడా వివాహం ఆలస్యం అవుతుంది. ఇటువంటి వారికి వివాహం సుమారుగా ముప్పై ఐదేళ్ల నుంచి ముప్పై ఇరవై ఆరేళ్ల తర్వాత ముప్పై ఐదేళ్ల లోపల అవుతుంది. ఈ శని ముఖ్యంగా ఆలస్యం చేస్తాడు కానీ వివాహాన్ని కాకుండా చేయడు. తప్పకుండా వివాహం చేస్తాడు కానీ చాలా డిలే చేస్తాడు అన్నమాట, ఆలస్యం చేస్తాడు. ఇకపోతే దీనికి ఒక ఉదాహరణకి తీసుకొని మనం పరిశీలిద్దాం. మకర లగ్న జాతకురా జాతకుడు కానీ జాతకురాలు కానీ ఒక స్థితి జాతకాన్ని పరిశీలిస్తే చంద్రస్థితి మకర మకరంలో అనగా సప్తమాధిపతి ల సప్తమాధిపతి లగ్నంలో ఉంటే, అంటే కర్కాటక లగ్నం తీసుకుందాం అన్నాడు. కర్ణాటక కర్కాటక లగ్నానికి సప్తమంలో అంటే మకరంలో సప్తమాధిపతి అంటే లగ్నాధిపతి చంద్రుడు అవుతాడు కదా, అతను స మకరంలో స్థితి పొందడం వల్ల ఉంటే తన జీవిత భాగస్వామి నుండి నిరంతరం అత్యధిక కోరికలు కోరేవాళ్ళు అవుతారు. అంటే జ సామాన్యంగా జాతకంలో లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉంటే కోరికలు ఎక్కువ, వాంటింగ్ ఎక్కువ అవతలు భాగస్వామిపై ఉంది కోరుకు కోరుతూ ఉంటారు. నాకు ఇలాంటి భాగస్వామి ఉండాలి, అలాంటి భాగస్వామి ఉండాలి, అతను నన్ను ప్రేమగా చూసుకోవాలి, నాకు బాగా సంపాదించి పెట్టాలి, నన్ను బాగా టూర్లు తిప్పాలి, ప్రయాణాలు టూర్లు తిప్పాలి, ఎప్పుడు ప్రేమతో చూసుకోవాలి అనే రకమైన భావన, ఎప్పుడు నాకే విలువ, నా మాటకే విలువ అనే ఆలోచనతో ఉంటారు. ముఖ్యంగా లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉంటే. అలాగే సప్తమాధిపతి కనుక లగ్నంలో ఉంటే అటువంటి వారికి బా భర్త యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. భర్తకు కూడా మా నా భార్య వల్ల నాకు కావాల్సిన పనులన్నీ సాగిపోవాలి, అన్ని రకాలుగా నా మాట వినాలి అనే కోరికగా నాకు నేను చెప్పినట్టు వినాలి అంది అనే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాగే దాంట్లో ఉదాహరణగా చూస్తే తనకంటే ఎక్కువ చదువుకున్నవారు, ఎక్కువ జీతం ఉన్నవారు, ఎక్కువ హోదా ఉన్నవారు కావాలనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఈ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి సందర్భ పడకపోతే అలాంటి కోరికలను వాళ్ళు దొరకలేదనుకోండి, వాస్తవంగా వచ్చిన వారందరినీ వాళ్ళు సంబంధాలు రిజెక్ట్ చేస్తూ వస్తుంటారు, నిరాకరిస్తుంటారు. ఆ దానివల్ల ఫలితం ఏంటంటే వయసు మీద పడిపోతుంటుంది, వివాహం కాకుండా లే ఆలస్యం అయిపోతుంది. ఇదొక ఉదాహరణ మాత్రమే. ఇది సామాన్యంగా జరుగుతుంది. చాలామంది వివాహాలు ఆలస్య వివాహాలు జరిగిన వాళ్ళ జీవితాల్లో పరిశీలిస్తే ఎక్కువగా వారి కోరికలు, డిమాండ్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ డిమాండ్స్ లేకుండా సర్దుబాటు తనం అనేది ఉండదు వాళ్ళకు. అలాంటి వారే ఎక్కువగా ఆలస్య వివాహాలకు కా లోనవుతారు. ఇక అపరిమిత ఆలస్య అయిన జాతకాలను పరిశీలిస్తే కారణాలు తెలుస్తాయి. ఈ విషయంలో మనకు ఒక వ్యక్తి జీవితంలో ఇంతవరకు వివాహం ఆలస్యానికి కారణాలు పరిశీలిస్తే ఆ వ్యక్తికి రూపము, అందము, ఆకర్షణ, మంచి సంపాదన అన్ని రకాలు ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటని జాతకమా ఆలోచన విధానమా అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే జన్మజాతకంలో దీనికి సంబంధించిన కారణాలు ఏమన్నా దొరుకుతాయా ఉన్నాయా అనేది మనం పరిశీలిస్తే జన్మించిన సమయంలో ఐదు గ్రహాలు ఒక స్థితిలో పొందితే పెళ్లి వివాహం ఆలస్యం అవుతుందని చాలామందికి అనుమానం కలుగుతుంది. అలా జరగడానికి ఐదు గ్రహాలు ఐదు గ్రహాలు ఒక రాశిలో ఉండడం కారణం కాకపోవచ్చు, కావచ్చు కూడా. అది వాటి యొక్క ఆధిపత్య స్థితిని బట్టి, వాటి యొక్క స్థితిని బట్టి మనం ఆలోచించాల్సి వస్తుంది. వాటి యొక్క దృష్టి బట్టి ఆలోచించాల్సి వస్తుంది. సాధారణంగా ఒక మీనలగ్న జాతకాన్ని తీసుకుందాం. ఊహాలోకంలో విరుస్తుంటారు వీళ్ళు, స్వప్న జగత్తులో ఉంటారు. ఒక ఊహా జగత్తు వారిది. వారి ఆలోచనలు వారిని భంగపరుస్తుంటాయి. యథార్థ జీవిత సత్యాలు వారిని భయపెడుతుంటాయి. ఎటు కొంతమంది జీవితాలను చూసి వాళ్ళు భయపడుతూ ఇలా ఉంటే మాకు కూడా ఇలాగే వస్తుందేమో అనే భయం కూడా ఉంటుంది వారికి. ఎదుటి వ్యక్తుల సంసారాలను చూసి కూడా భయపడుతుంటారు. చంద్రుడు సింహరాశిలో స్థితి.
అయితే ఈ మీనలగ్న జాతకునికి సింహరాశి షష్ఠ స్థానం అవుతుంది. సింహరాశి వారు రాజా రాజు లాంటి జీవితాన్ని ఇష్టపడతారు. అంటే విలాసభరిత జీవితం, రాయలు లేకుండా పని లేకుండా సంచారం చేస్తూ ఉండడము, ఇతరులకు ఆజ్ఞలు జారీ చేయడం, అథారిటీ మెయింటైన్ చేయడము, ఒక విధమైన టీవీ హోదాను అనుభవిస్తుంటారు. అధికారాన్ని కోరుకుంటుంటారు. వారు చెప్పిందే వినాలనే. ఇక ఆలస్యానికి వివాహం ఆలస్యం కారణాలు కొన్ని కారణాలను పరిశీలిద్దాం. సామాన్యంగా వివాహం ఆలస్యం కావడానికి పరిశీలించాల్సింది సప్తమభావము. జాతకంలో సప్తమభావ సప్తమభావాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, సప్తమభావం ఏమన్నా పాపవీక్షణ దృష్టిలో ఉందా, శని భగవానుడు ఏమైనా సప్తమంలో ఉన్నాడా, శని సప్తమం పైన శని కానీ పాపగ్రహాల దృష్టి ఉందా అనే విషయాన్ని పరిశీలించాల్సి వస్తుంది. సప్తమభావం ఇక్కడ కన్య అనుకుంటే మీనలగ్నానికి సప్తమ స్థానాన్ని కుజుడు వీక్షిస్తున్నాడు. ఈ కుజుడు పాపగ్రహం కాబట్టి అలాగే ద్వితీయ భాగ్యవతి అయినా కూడా కుజుడి వీక్షణ వల్ల వీరికి కొంత ఆలస్యం జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనకనక వస్తువాహనాలు మిగతా విషయాల్లో బాగుంటుంది, దాంపత్య విషయాల్లో మాత్రం కొంత ఇబ్బంది కలిగి ఆలస్యం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సప్తమాధిపతి బుధుడు పంచమ స్థానంలో స్థితి పొందడం, దీనివల్ల అది పంచ సప్తమానికి లాభస్థానం కాబట్టి జీవిత భాగస్వామి వల్ల అతనికి మంచి లాభమే కలుగుతుంది. అయితే ఇక్కడ లగ్నాధిపతి గురువు కర్కాటకంలో అంటే పంచమ స్థానంలో ఉచ్చస్థితి వివాహ సౌఖ్యానికి అడ్డు వస్తుంది. వివాహానంతరం ఉచ్చ గురువు మంచి ఫలితాలు ఇస్తాడు, కానీ వివాహాన్ని కావడానికి మాత్రం ఆలస్యం చేస్తాడు. ఇక లగ్నాధిపతి సప్తమాధిపతి కలిసి పంచమ భావంలో ఉండడం అనేది మంచిదే, కానీ ఇది ప్రేమ వివాహాలకు దారితీస్తుంది. లగ్న సప్తమాధిపతులు ఒకే స్థానంలో స్థితి పొంది ఉన్నారు కాబట్టి అయినా వివాహం ఆలస్యం అవుతుంది. దీనికి కారణం ఏంటని పరిశీలిస్తే ఇక్కడ బుధుడు సప్తమాధిపతి అయిన బుధుడు నూట పది డిగ్రీల ఎనిమిది నిమిషాల్లో ఉన్నాడు కర్కాటకంలో. అలాగే గురువు లగ్నాధిపతి అయిన గురువు నూట పదిహేడు డిగ్రీల యాభై నిమిషాలు అంటే బుధుని తర్వాత గురువు ఉన్నాడు అనమాట. అంటే గురువును అంటే లగ్నాధిపతిని సప్తమాధిపతి అనుసరిస్తున్నాడు అనమాట. మరోలా చెప్పాలంటే వివాహం కావాలంటే ఎప్పుడే కానీ లగ్నాధిపతి సప్తమాధిపతిని వెంట ఉండాలి లేదా అనుసరిస్తుండాలి. అంటే లగ్నాధిపతి తక్కువ డిగ్రీలో ఉండాలి, సప్తమాధిపతి ఎక్కువ డిగ్రీలో ఉండాలి. ఉదాహరణకు పది డిగ్రీల్లో లగ్నాధిపతి ఉంటే ఇరవై డిగ్రీల్లో కానీ, ఆ తర్వాత డిగ్రీల్లో కానీ, ముప్పై డిగ్రీల లోపల పది డిగ్రీల తర్వాత ఎన్ని ఏ డిగ్రీల్లో ఉన్నా కూడా సప్తమాధిపతి ఉంటే త్వరగా వివాహం అవుతుంది. లగ్నాధిపతి గురువు సప్తమాధిపతి ఉండ ఉండాలంటే మూడు వందల ఇప్పుడు గురువును సప్తమాధిపతి అనుసరిస్తున్నాడు కాబట్టి ఆ గురువు తిరిగి మళ్ళీ సప్ బుధుడిని వెంబడించాలంటే మూడు వందల అరవై డిగ్రీలు తిరిగి రావాల్సి వస్తుంది. అంటే పన్నెండు రాసుల లోపున ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీలు చొప్పున మూడు వందల అరవై డిగ్రీలు తిరిగిన తర్వాత అంటే ఒక సంవత్సరం ఓ పూర్తి రెవల్యూషన్ కావడానికి సంవత్సరం పైన పడుతుంది. అనగా గురువు తిరిగి రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు కాబట్టి సుమారు పన్నెండు సంవత్సరాలు పడుతుంది గురువు. అదే గురువు కాకుండా వేరే గ్రహాలు అయితే కొంత తొందరగా అవుతుంది. శని అయితే ముప్పై సంవత్సరాలు ఇంకా ఆలస్యం అవుతుంది. రాహు అయితే పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది ఒక భచక్రం తిరిగి రావడానికి. ఇలాగా చూసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కానీ సప్తమాధిపతిని అందుకోలేడు ఆ గురువు. కాబట్టి ఈ మధ్యలో ఈ ట్రాన్సిట్ చేసే సమయంలో కూడా గురువు రాహుకేతులను కానీ శనిని కానీ దాటాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కొంత ఆలస్యానికి కారణాలు అవుతూ ఉంటాయి. ఇది ప్రోగ్రెసివ్ చార్ట్లో చూస్తే మనకు అర్థమవుతుంది ఎప్పుడు వచ్చి చేరుతాడనే విషయం బట్టి, దీన్ని బట్టి ఇక్కడ. కాబట్టి వివాహం ఆలస్యం కావడానికి ఇది కూడా ఒక కారణమనే మనకు ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి వివాహం ఆలస్యం కావడానికి చాలా రకరకాల కారణాలు ఉంటాయి. వాటిలో ఇంతకుముందు చెప్పినట్టుగా పునర్భు దోషం ఒక కారణము, లేదా సప్తమంలో శని ఉండడము, ఇవన్నీ కూడా కారణాలు కావచ్చు. ఇంకా చాలా కారణాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి ఇంకో వీడియోలో మిగతా కారణాల గురించి పరిశీలిద్దాం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.